Hello all, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే భోగి రోజు తీసిందండి. మేమైతే మా బాబుకి భోగి పళ్ళు పోసాము. మనం పిల్లలకి ఏదైనా ఈవెంట్ చేయాలంటే చాలా హడావుడిగా ఎప్పుడెప్పుడు చేయాలా అని ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. మనం ఎంతో ఎగ్జైట్గా ఫీల్ అవుతాము, కానీ పిల్లలు మాత్రం చాలా ఇరిటేట్గా ఫీల్ అయిపోతారు. ఆ టైం వచ్చేసరికి పొద్దునంతా బాగానే ఉంటారు, కానీ కరెక్ట్గా ఈవెంట్ టైంకే చిరాగ్గా చేస్తారు. మా బాబు అయితే పొద్దునంతా బాగా ఆడుకున్నాడు, చాలా యాక్టివ్గా ఉన్నాడు. కానీ నేను ఎప్పుడైతే ఆ డ్రెస్ వేసి మొత్తం అంతా రెడీ చేయించానో ఇంకప్పటి నుంచి నిద్ర వస్తున్నట్టు ఫుల్ ఏడుస్తూనే ఉన్నాడు. మామూలుగా చిన్నపిల్లలందరూ ఇలానే ఉంటారు అనుకుంటా కదా, నేను చాలామందిని చూశాను, పొద్దునంతా బాగుంటారు కానీ ఈవెంట్ టైంకే ఏడుస్తారు.
మాడు
మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? అయితే కింద కామెంట్ చేసేయండి. ఈ ఒక్క వీడియోలోనే మా బాబు అయితే కొంచెం నవ్వుతాడు. అయితే ఇంక అందరికీ వచ్చిన వాళ్ళకి తాంబూలాలు ఇచ్చేసి హారతి కూడా మా బాబుకి ఇచ్చేసి ఈవెంట్ అయితే క్లోజ్ చేసేసాము.
మేమైతే.
ఇంకా నేనైతే ఈ డ్రెస్ వేసాను కదా, ఎలాగో కొన్ని ఫొటోస్ తీద్దాము అనుకున్నాను, కానీ ఫుల్ ఏడుస్తున్నాడు అండ్ ఫొటోస్కి కూడా అంతగా కోఆపరేట్ చేయలేదు. ఇంకా నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయకుండా మా బాబుని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను అంతే. ఇంకా తర్వాత డ్రెస్ చేంజ్ చేస్తే అప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు వాడు. చిన్నపిల్లలతో ఏ ఫంక్షన్ చేయాలన్నా ఏ ఫంక్షన్ కన్నా వెళ్ళాలన్నా చాలా కష్టం అబ్బా. మీలో ఎంతమంది పిల్లలు కోఆపరేట్ చేస్తారో కింద కామెంట్ చేసేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.